చేసినప్పుడు మా బ్రాంచ్ సెక్రటరీ కూడా వచ్చిండు. ఇక్కడ దాదాపుగా 7-8 గంటలు ఇక్కడనే సెండ్ చేసిండు. ఇవన్నీ చేసి ఆఫీసర్లు అంతా కష్టపడి ఆ సీమ్ ఓపెన్ చేసి ఇవాళ 5 సంవత్సరాల జీవితకాలాన్ని మనం పెంచుకుంటే ఈ బావిలో నష్టం జరుగుతుంది, ఈ బావిని మూసేయాలి అనే ఉద్దేశంగా చేస్తే మరి ఆయనని క్షమిస్తామా? ఇక్కడ నుంచి పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చేటోళ్ళను మనం అందరం వెళ్ళిపోదామా? మరి మనం అందరం వెళ్ళిపోతే ఎక్కడైతాం? వాళ్ళ RK6 mine బంద్ అయింది. ఆ మైన్ బంద్ అయితే వాళ్ళ పరిస్థితి చూడండి, చెట్టుకొకరు పుట్టకొకరు పోయిండ్రు. ఒక పక్క మన ప్రయత్నం ఈ బావి జీవితాన్ని పెంచాలని మనం అంటే, ఇక రాసిన ఆయన ఇంకొక ఆయన ఎట్లా రాస్తారంటే ఒక్క సీములో బొగ్గు ఒక్క సీములో తెచ్చి పోసేట ఆ బొగ్గు సీము చూపిస్తానమాట. అరే ఇదేంద్రా, 3 సిమ్ బంద్ అయింది మనందరికీ తెలుసు కదా. 3 సిమ్ పేరు విన్నట్ట 3A SIM బొగ్గు తెచ్చి 5 సిమ్ బొగ్గు తెచ్చి దాని పేరు మీద చూపిస్తానమని రాసిండు. ఎక్కడ కోటి రూపాయల నష్టం జరిగింది, ఎక్కడ ఎవరు ముంచిండ్రు, ఎక్కడ ఏం చేసిండ్రు? కొంతమందిని వ్యక్తిగతంగా వాళ్ళకు వాళ్ళకు ఉంటే దాన్ని దయచేసి 650 మంది కార్మికుల మీద దాన్ని పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చి మైన్లను బంద్ చేయించేటువంటి విధానాన్ని అది బంద్ చేసుకోవాలి. ఇప్పటికైనా ఎవరు కార్మికులంతా కూడా మనం అందరం గ్రహించాలి, ఈ మైన్ మనకు నడుస్తేనే బాగుంటుంది. ఇట్లాంటి చెడు వార్తల వల్ల మనం అందరం వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం, మీతో పాటుగా మేము వస్తాం, ఏడికి పోయినా పని చేసేటోళ్ళమే, అందరు పని చేసేటోళ్ళమే. ఎందుకు చేస్తూ ఉన్నారు ఇట్లాంటి? ఆ ఇచ్చే వాళ్ళు ఎప్పుడు ఇప్పటికైనా వాళ్ళు వాళ్ళ మానసిక స్థితి సరిగ్గా ఉందా లేదా చెక్ చేసుకొని పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వనండి. మానసిక స్థితి సరిగ్గా లేకపోతే సరే వైద్య పరీక్షల కోసం పోయి అవన్నీ చూసుకొని రావాలి తప్ప ఇట్లాంటి చెడు ప్రకటనలు ఇచ్చి చెడుగా చేయకూడదు. చివరిగా ఇక్కడ ఎవరో టార్చర్ చేస్తారు, ఎవరో టార్చర్, నాకైతే SRP-1లో ఎవరిని యూనియన్లు టార్చర్ చేసినట్టుగా లేదు. ఎవరినన్నా టార్చర్ చేసినామా? ఎక్కడోళ్ళనన్నా డిస్టర్బ్ చేసినామా? అరే ఎక్కడోళ్ళం అక్కడనే ఉంటున్నాం, ఇంకెందుకండి ఇదంతా? ఈ గొడవలతోటి రాయి ఇవాళ రేపు వాళ్ళు కూడా అదిగానే అయిపోయారు. ఏదో పెద్ద ప్రింట్ మీడియాలో వస్తే ఏదో పెద్ద షోకాజ్ నోటీస్ వచ్చినట్టు అనుకుంటారు. నీ ప్రింట్ మీడియాలో ఎవరు చదువుతూ లేడు, నువ్వు రాసే దొంగ వార్తలు ఇక రాత్రే పొద్దున్న రాక తెల్లని రాక పొద్దున్న రాక వరుసగా రాసిండండి ఈ బావి మీద 2 కథనాలు. ఇది తప్పు. మీరు ఇచ్చేవాళ్ళు దయచేసి మైన్ గురించి రాసి మైన్ పరువు తీసి మైన్ను డిఫేమ్ చేసి అది చేయడం వల్ల మన మైన్ బంద్ అయితే మనం అందరం కూడా గలీజ్లో పోతాం. ఈ బావి 5 ఏళ్ళు నడుస్తుంది. ఇంకా కొంచెం ఇంకొక మేనేజర్ మళ్ళీ ఇట్లనే వచ్చంటే 2 సిమ్ తీసుకుంటే కూడా ఇంకొక 5 ఏళ్ళు, అంటే మొత్తంగా కింద మీద 10 ఏళ్ళు కాకపోయినా 8 ఏళ్ళు నడుపుకోవచ్చు మనం సక్రమంగా డిసిప్లిన్ తోటి ఉంటే ఈ మైన్ని 8 సంవత్సరాలు నడుపుకోవచ్చు. అంటే నాలాంటి వాడు ఇదే గనిలో రిటైర్మెంట్ అవుతాడు. ఇది నిజం. దీనికోసం మనం ప్రయత్నాలు చేస్తే లేనిపోని అల్లర్లు చేసుకొని ఇక్కడి నుంచి వీకుదాం, ఏమవుతుంది? ఇక్కడ బాగా అల్లర్లు అయితే ఏం చేస్తారు పైన ఉన్నటువంటి GM గారు, ఎందుకయ్యా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అక్కడ ఎక్కువ అమ్ముతే తక్కువ అని బంద్ చేయవా, బంద్ చేస్తే ఎక్కడ వాళ్ళే భూపాలపల్లి కొందరు, మణుగూరు కొందరు, సత్తుపల్లి కొందరు, ఇట్లా వారైతే పోదామా మరి?
ఇది కాదు. రెండవది నేను చెప్పినా కదా, ఫస్ట్ చెప్పిన పాయింట్, ఇప్పటికైనా వేదిక ద్వారా నేను చెప్తా ఉన్నా, ఆ ఫ్లెక్సీలు 3 సంఘాలకు సంబంధించిన ఫ్లెక్సీలు చింపిన వాళ్ళు ఎవరో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ ఆ ఫ్లెక్సీలు పెట్టండి, పెడితే ఏమనం, దీన్ని వదిలేద్దాం ఇంతటితోటి. మా దగ్గర ప్రూఫ్ ఉంది అని చెప్తున్నా నేను. ప్రూఫ్ను బయట పెట్టి ఎంక్వైరీ చేయించదాకా ఆలోచన చేయకండి. దయచేసి ఆ ఫ్లెక్సీలు పెట్టమని చెప్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.